ఆ రోజు 1వ తేదీన జీతాలు వేయకపోతే ఎవరు మాట్లాడలేదు. పైగా హరీష్ రావు అనే ఒక ఆర్థిక శాఖ మంత్రి రైతుల మెప్పు పొందడానికి ఉద్యోగ పెన్షనర్ల జీతాలు ఆపి మీకు మేము రైతు బంధు ఇచ్చామని గొప్పలు చెప్పుకుంటే పక్కన కూర్చొని చప్పట్లు కొట్టిరి తప్ప ఏం సార్ మా ఉద్యోగుల ఉపాధ్యాయుల పెన్షనర్ల జీతాలు ఎట్లా ఆపుతారని అడగలేదు. ఇవాళ ప్రజాప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత ప్రతి నెల 1వ తేదీన ఈరోజు జీతాలు వస్తున్నాయి ఈ రాష్ట్రంలో. ఒక్క నెల కూడా ఇప్పటికి మిస్ కాలేదు, ఏమైనా జనరల్ హాలిడే లేదా సండే ఉంటే తప్ప. మరి ఆ ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి తేడా కనబడడం లేదా? మీ అందరినీ అడుగుతా ఉన్నా నేను. ఈరోజు 10 ఏళ్ల అధికారంలో ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ దేశంలో ఇప్పటికి 3 సార్లు యుద్ధాలు జరిపింది, పాకిస్తాన్తో 2 సార్లు, చైనాతో ఒకసారి. మరి ఆ యుద్ధం జరిపే సమయంలో కూడా రాజ్యాంగమే చెప్పింది, దేశంలో ఎటువంటి విపత్కర పరిస్థితులు ఏర్పడితే ఉద్యోగుల జీతాలు కూడా ఆపవచ్చు, ఉద్యోగులకు ఇచ్చే బెనిఫిట్స్ ఆపవచ్చని. కానీ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా జీతాలు ఆపలేదు, డిఏలు ఆపలేదు. మరి 2020లో ఒకసారి, 2021లో ఒకసారి ఒక చిన్న క్రిమి కరోనా అనే ఒక చిన్న పురుగు వస్తే మీరు ఏకంగా ఉద్యోగుల సగం జీతాలు ఇచ్చి డిఏలు ఆపించి చరిత్ర మీది కాదా? ఇవాళ విఠల్ గారు మాట్లాడుతున్నారు భారతీయ జనతా పార్టీ నుంచి అక్కడ కూర్చొని, విఠలన్నా మీ మోడీ గారు 2020లో 3 డిఏలు ఆపిండన్నా, ఈ రోజు వరకు కూడా 3 డిఏలు ఇవ్వలేదు, ఎరియర్స్ కూడా ఇవ్వలేదన్నా. ముందు మోడీ దగ్గరకు పోయి అవి తీసుకొచ్చి తెలంగాణలో పనిచేస్తున్న కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులను ఆదుకోమని నేను మా విఠలన్నకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఇవాళ మీరు గతంలో 7 డిసెంబర్ 2023 కంటే ముందు మీరు పరిపాలించిన క్రమంలో 8,200 కోట్ల రూపాయల పెండింగ్ బిల్లులు పెట్టిపోతే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఆర్థిక శాఖ మంత్రులు భట్టి విక్రమార్క గారు